నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం కోనసముద్ర గ్రామపంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమిపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన గుడిసె అంజమ్మ, క్రాంత్ కుమార్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి చెంగల అశోక్ పై తప్పుడు ప్రచారం చేస్తూ ఓటమికి కారణమైనందున కోనసముద్రం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గుడిసె అంజమ్మ, క్రాంతి కుమార్లను వెంటనే పార్టీ నుండి బహిష్కరించాలని మూకుమ్మడిగా లిఖితపూర్వకంగా కమ్మర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి లేఖ రాసి ఇచ్చినట్లు కోనసముద్రం శాఖ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ సామా మహేందర్ రెడ్డి మరియు కార్యకర్తలు మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోనసముద్రం గ్రామ శాఖ కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండలం కోనసముద్ర గ్రామం కాంగ్రెస్ పార్టీ ఈరోజు కార్యకర్తల మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్లో సర్పంచ్ ఎలక్షన్లో ఇద్దరు గుడిసె అంజమ్మ, కండే క్రాంతి కాంగ్రెస్ పార్టీ ఫోటో వాడుకొని వాళ్ళు వేరే విధంగా ప్రచారం చేసి రింగు గుర్తు, కత్తెర గుర్తు కూడా చెంగల అశోక్ అని చెప్పడం జరిగింది. కావున స్వల్ప ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి చెంగల అశోక్ ఓడిపోవడం జరిగింది. కావున ఈరోజు సమావేశం నిర్వహించి కమ్మర్పల్లి మండల కేంద్రానికి మేము ఒక వినతి పత్రం అందజేశాము. వాళ్ళిద్దరిని ఈ రోజే పార్టీ నుండి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము.